అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఎట్లున్నారులా మనల్ని? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాము. ఇక నిన్న వీడియో తీసుకురానందుకు చాలా మంది మా సబ్స్క్రైబర్లు కామెంట్ల మీద కామెంట్లు చేసిర్రు. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఒక్కరోజు వీడియో పెట్టినందుకు ఇంతమంది కామెంట్లా, అబ్బబ్బా చాలా చాలా కృతజ్ఞతలు దోస్తులు, ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. నేను నా హెల్త్ ఇష్యూ వల్ల ఫుల్ ఫీవర్ అండి, అందుకే వీడియో చేయడానికి ఓపిక లేదు. అసలు టైం బాగుంది కానీ ఓపిక లేదు. ఇక అందుకోసం నిన్న వీడియో అనేది తీసుకురాలేదు. ఇక కొంచెం ఫీవర్ అనేది తగ్గింది, ఒక ఇంజక్షన్ ఇప్పించుకున్నాక ఓకే అయింది. అందుకే ఈ రోజు మార్నింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చినాము, సరేనా? ఇక మేము ఇంత కష్టపడి వీడియో స్టడీ చేసి మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం ఒక చిన్న లైక్ కొట్టలేరా దోస్తులు? లైక్ కొడితే మాకు ఎంతో బూస్ట్ అప్ ఇచ్చినట్టు అవుతుంది, ఎంతో శక్తినిచ్చినట్టు అవుతుంది. కాబట్టి మీరు ఒక చిన్న లైక్ కొట్టిరు చాలు. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పెళ్ళి అయినాక ప్రేమలో పడితే సిరీస్ ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇక మీకోసం కొత్త కొత్త కంటెంట్ అందులోనే ఇలా అలా అలా ఇలా మార్చి మార్చి మంచి మంచి కంటెంట్ తీసుకురానికనే మేము చాలా వరకు ట్రై చేస్తున్నాం దోస్తులు. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అమ్మో, ఈ బక్క ముఖంది చూసినావు, అత్తగారి ఇల్లైనా ఎంత దర్జాగా సోఫాలో కూర్చొని ఫోన్ మాట్లాడుతుంది. అబ్బా అబ్బా, గీసొంటోళ్ళకే ఉన్నాయి పాటి రోజులు. బయటనేమో బద్మాషాతం చేస్తారు, ఇంట్లోనేమో ఎంత సుఖంగా బతుకుతురు చూడు. అబ్బో.
ఆ చెప్పమ్మా, వినిపిస్తలే సరిగా, జర గట్టిగా మాట్లాడరావే. ఆ ఎక్కడ బట్టలు ఏం కథ, పండుగ పూట ఒక్క చీరనన్నా తీసుకోలేదు నేను. నువ్వన్నా ఇప్పిస్తావేమో అంటే నువ్వు నా దగ్గర పైసలు లేవని నువ్వు తప్పించుకుంటివి. ఇక నీ అల్లుని పైసలు ఇవ్వమంటే నువ్వు 250 చేతిలో పెట్టి మా పోయిండు. ఆ ఇక గంట పట్నం పోతే ఏం ముద్దుగున్నాయి ఏ చీరలు, అందుకే మళ్ళా ఊపుకుంటొచ్చిన. ఏం చేస్తాం పటు, మరి నువ్వు వస్తప్పుడన్నా ఒక చీర పట్టుకొస్తావానే?
అవ్వ, దీని అబద్ధాల ముఖంలో చెప్పు, మోగన్ దగ్గర అన్ని పైసలు దెంగింది. ఇప్పుడేమో కథలు పడుకుంటా వాళ్ళ అమ్మకి ఎట్లా మాట్లాడుతుంది చూడు. అబ్బా అబ్బా, తెలివంటే దీందే పో.
ఆ తీసుకురాకుంటే తీసుకురాకపోతే గాని నువ్వైతే మొదలు రావే, ఇయ్యాల వస్తాంటివి కదా, రారా. అది మరి ఇంటికాడుండి ఏం చేస్తున్నావు?
ఆ రా రా, అగ్వకండలున్నాయి అన్ని తినిపోదురా. ఇక పుణ్యానికి వచ్చిన తిండి నువ్వు తింటున్నావు కదా, ఇక నీ అమ్మని ఇట్లా తిందురా తిందురా అని అడుగుతున్నావే. అబ్బో మస్తు తెలివి ఉంది నీ దగ్గర, పండుగ పూట ఆడ తుంకలు అన్ని దొరుకుతాయని. రా అమ్మా, నువ్వు ఒక్కదాని ఏం వండుకుంటావు అని ఇడికి రప్పిస్తుంది. దీని తెలివి చూసినావు, అబ్బా అబ్బా.
ఏడమ్మా ఇంకా చికెన్ తేలేదు, మటన్ తేలేదు, ఇక తెస్తారేమో మీ అల్లుడు తెస్తందుకే పోయిండు. ఇక మా మామయ్య ఒకటి తెస్తే మీ అల్లుడు ఒకటి తెస్తాడు. ఓ మస్తు మస్తు అయితే తినలేక చచ్చిపోతామే. రా నువ్వైతే వచ్చినాక నువ్వే ఉండు గాని.
దీని భూకర్ ముఖాలల్ల చెప్పు, అగ చూసినా నేను అన్లే అప్పుడే కౌసంటే పానం కోసుకుంటే ఇవి, ఇదంతే దీని అమ్మంతే, తినలేకపోతారే మీరు. అబ్బా కీల కూరంటే నీకు నీ మొగనికే సరిపోదు. ఆ మొగనికి గీత తెస్తావంట, తల నిండా కూరేసుకొని నువ్వు తింటావంట. ఏం చేసుకుంటాం మేము అంత కూర ఓడుస్తలేదు, నువ్వు వచ్చి తినిపోదు రావే, పుణ్యానికి వచ్చిన తిండి అని అంటున్నావమ్మా బొమ్మ.
మరి చెల్లి వస్తే చెల్లెని గిట్ల పట్టుకొని రా రావే, ఆమెను ఒక్కదాన్ని ఏడుస్తావు చెప్పు.
ఈడొస్తే 2 రోజులు ఉండిపోతది, ఇక నిమ్మలంగా తిన్నట్టుంటది పన్నట్టుంటది. రమ్మని రాదే, చాలా దినాలు అవుతుంది చెల్లె రాక. ఇక నువ్వు ఒకదాని వచ్చినావు అనుకో పోతా పోతా చెల్లి ఒకటే ఉందని పానం తింటావు. ఇక ఆమెను ఇట్లా తీసుకొని వస్తే లొల్లి పంచాలు ఉండవు కదా. ఎట్లా దసరా సెలవులేనాయే, కాలేజీ లేనట్టుంది కదనే, తీసుకురా మరి.
ఓహో గిట్ల గిట్లుందా? ఇక ముగ్గురు ముత్తైదలోనే ఇక ఏమైనా కుండీల కాన్నే కూర్చుంటారు, ఇక తింటా ఉంటారు, పక్కకు నూకుతా ఉంటారు తుంకలు. అబ్బా మస్తు తెలివి పోవే బక్కదానా నీకు. ఇక మా చెల్లెలు కోడలు చాలా మంచిదమ్మా, బుద్ధిమంతురాలు పని మంతురాలు అని నేను మంచిగా అనుకుంటే ఇక నీ తిండి తలగబెట్టాను, తిండి కోసమే పుట్టినట్టువే. చూస్తానుకేమో అమ్మో దీనికి ఏం పోనట్టుంది నోట్లకు, ఆ ఏం తిననట్టుందమ్మ బక్కగుంది పోరి అని అనుకుంటే ఉన్నావు గాని ఏం తిన్నా తింటవే నువ్వు.
అరే చెల్లెని తీసుకురమ్మంటే నీకేమైతుందే? చెప్పిన మాట వినవెందుకు? ఆ మత్త సొమ్ము ఏమైనా తింటురా, మా మామ సొమ్ము ఏమైనా తింటురా? మీ అల్లుని సొమ్మే కదా. 21 దావతీత మీ అల్లుడే చేస్తాడు. ఇక మనోళ్ళందరినీ, మన కులమోళ్ళని పాలోళ్ళని, మన అక్క చెల్లెళ్ళని అందరినీ ఉంచుతారా? మన ఇంటి పక్క వదినను అన్నను అందరినీ రమ్మను. అబ్బా బాగానే ఉన్నావమ్మా, వీళ్ళందరూ వచ్చి తిని తాగిపోరే, నా పానం కలకల అనిపించదా? మీ అల్లుడే ఖర్చు అంతా పెట్టేది, నువ్వేం భయపడకుండా అందరికైతే చెప్పిరా. నేను ఎలా పోతున్న బిడ్డ, మీరు ఏ ఎల్లుండి ఆటో పట్టుకొని రర్రి అని చెప్పిరావే.
దీని తెలివిల్ల మన్ను పోయ్యా, ఏం గుణం పాడైందే బక్కదానా నీకు, ఎక్కడి రాజ్యం దానివే నువ్వు. అబ్బా అబ్బా ఏం ఆలోచిస్తున్నావు అంటే నీ మొగడు ఖర్చు అంతా పెడుతున్నా నీ వాళ్ళందరూ వచ్చి తింటా అయిపోవాలనా? మరి 21 అయిన వాళ్ళ అత్తగారు ఏమొచ్చి ఏం తింటా అయిపోతారే, మొత్తం నీ వాళ్ళకే పెడితే. అబ్బా ఏం తెలివున్నదే నీకు, నీ వాళ్ళు ఎవడని ఎవడొచ్చి తింటా అయిపోతానికి అందరి రమ్మను అందరినీ తీసుకొని అని చెప్తున్నావు బద్మాష్ దానా.
సరే సరే అమ్మా మంచిది. ఏ నీ దగ్గర ఏం పైసలు ఉంటాయి, ఏం తీసుకురాను బిడ్డ ఏం తీసుకురాను బిడ్డ అని ఏ వచ్చినప్పుడల్లా అడుగుతావు. నీ దగ్గర పైసలే ఉండయి, ఎందుకు ఖర్చు పెడతావే ఉత్తదా? దా ఊకనే రారాదు, ఈడ అన్ని ఇందాలు ఉంటాయి, ఇక నీకేది కావాలంటే అది మీ అల్లంతో తెప్పిస్తారా?
అబ్బా ఏం తెలివి కళ్ళ కోడలువే నువ్వు, భలే దొరికినావు పో. అంటే మీ అమ్మ తెస్తే ఒక 20-30 రూపాయల అరటి పండ్లు తెస్తుందేమో, 2 చేపలు తెస్తుందేమో. ఇంకా 50 రూపాయలకే ఆ ఏమొద్దమ్మా నీ పైసలు ఎందుకు ఖర్చు అయితే ఈయనే వచ్చి ఆ పుణ్యానికి వచ్చిన తిండి తినిపోదురా అని ఎంత ముద్దుగా అంటున్నవే. ఓయమ్మ ఓయమ్మ, ఇన్ని దినాల సంది నీ మాటలు ఇండే కనుక ఇప్పుడు ఇంటుంటే నా మైండ్ ఖరాబ్ అవుతుంది పో.
సరే సరే అమ్మా మంచిది. 2 గంటల బస్సు ఎందుకు వస్తావే? ఏ పొద్దుగాల ఎప్పుడో తిని బస్సు ఎక్కుతున్నావు, అప్పటిదాకా ఎట్లుంటావు? 11 కొట్టే బస్సుకు రావే, 12, 12:30 వరకు ఈయనే ఉంటావు. వచ్చి తిని ఇంతసేపు వండుకుందువు.
పండుకుంటానికే వస్తది మీ అమ్మ, ఇంకా దేనికి వస్తది? నువ్వు ఉన్నది ఎందుకు, మీ అమ్మ ఉన్నది ఎందుకు? ఇద్దరు తినుర్రి, నిమ్మలంగా వండుకోర్రి. ఆ మళ్ళీ వండే టైంకి లేర్రి, ఇంత అదో ఇదో అచ్చాకు పిచ్చాకేసి వండుర్రి, మళ్ళీ తిని పండుకోర్రి. ఇంకేం పని? అబ్బా మస్తున్నావు పోవే నువ్వు. ఆ రా అమ్మాయిడ, చాలా పని ఉంది నాకు, ఇరకటమైతుంది పని. ఇక నువ్వు వచ్చి అదో ఇదో సాయం చేదు రావే అని అంటలేవు కానీ ఇంత తిని వండుకుంది రావే అని అంటున్నావు. ఓయమ్మో, ఇంత మంచి బిడ్డ దొరికినందుకు మీ అమ్మకు మస్తు అదృష్టం ఉంది పోవే. అదే నా చెల్లెకి ఎంత బాగుంది పో. ఆ అటు బిడ్డ ఇంటికాడ పని చేసి రావాలి, మన దావత్లు బోవట్లు అయితే ఇక్కడ ఈ ఇంటికాడ చేసుకోవాలి. ఆ నువ్వేమో పుణ్యానికి వచ్చినావు, నీ అమ్మనేమో ఏ ఊత పుణ్యానికి వచ్చి తిని తాగిపోతాది. ఏం మనుషులు దొరికిర్రే అమ్మ. మా చెల్లెను తెలివి లేని దాన్ని చూసి ఆగం పట్టిస్తురా, ఆట పట్టిస్తురు పో మీరు.
సరే సరే అమ్మా, మంచిది.
ఎవరే ఫోన్లా ఎవరితోనో మాట్లాడినావు?
ఎవరితోనో మాట్లాడినా నీకెందుకు చెప్పు, నీకు అవసరం ఉందా నాతోని? మా అమ్మతో మాట్లాడినా.
అబ్బా ఏం కథలు పడుతున్నవే, మస్తు కథలున్నాయి పోవే నీ దగ్గర. ఇంతసేపు అదమ్మా ఇదమ్మా నవ్వుకుంటా ముసుకుంటా మాట్లాడితే మీ అమ్మతోని, ఇక మొగడు రాగానే ఏం ముళ్ళు పుట్టిందే నీకు? ఆ ముఖం అంత మొడ్డోలే పెట్టుకొని ఎట్లా చూస్తుంది చూడు. మస్తు కథలున్నాయి పోనీ దగ్గర.
అరే గింతసేపు బాగానే ఫోన్ మాట్లాడుతీవి, మళ్ళీ ఇప్పుడు ఏం రోగం పుట్టిందే నీకు? ఆ గట్ల ముఖం అంతా మార్చుకున్నావు, మళ్ళేమైంది?
ఏమైతుంది, ఏం గమ్మంటున్నావు పండుగ పూట?
గదే ఏమైందని నిన్ను అడుగుతున్నానే. పండుగ పూట నీకేదో కావాలని నేనెందుకంటే చెప్పు.
ఆ మరి సప్పుడు తప్ప ఊకో, నీ పని మీద నువ్వు పోతున్నావు కదా, పో, నీ పని ఏందో నువ్వు చూసుకోపో. ఇక మీ చెల్లె దావత్ వస్తుందేమో, ఇక ఏమేమి తెచ్చి పెడతావో, దావత్కి ఎంతమందిని పిలుస్తావో పిలుచుకో, ఏమన్నా చేసుకో.
అరే నీకేమైంది? నీకేమైనా తక్కువ చేసినా? ఆవు గాని మర్చిపోయిన అడుగుడు. మరి దసరాకు బట్టలు తెచ్చుకోమని పైసలు ఇస్తే చీర తెచ్చుకున్నావా లేదా? తెచ్చుకోలేనట్టు నువ్వు, అందుకే ఇట్లా ముఖం మారుస్తున్నావు. ఇంకిన్ని పైసలు ఎట్లా వసూలు చేయాలని నీ తెలివి నీకే ఉంది పాటు. ఏది చీర చూపి ఎట్టుందో చూస్తా.
చీర తెచ్చుకోలేదు, పాడు తెచ్చుకోలేదు. నువ్వు ఇచ్చిన 1500కు ఏ పాస్ మళ్ళీ చీర గిట్ల వస్తలేదు. ఆ చీర తెచ్చుకున్నావా చీర తెచ్చుకున్నా పానం తింటావు. మీ అమ్మ మంచి చీరలు తెచ్చుకుందంట పో, పట్టు చీరలు మీ చెల్లె కోటి ఆమె కోటి. ఆ నాకేం ఉత్తి సన్న చీర గిట్ల తేలేదంట. ఇక నన్ను ఎందుకు అడుగుతున్నావు పో, మీ పని ఏందో మీరు చూసుకోపోర్రి, నా గురించి మీకేం లెక్క? ఆ ఇంట్లో కోడలున్నాను ఇట్లా యాదట్లేదు కదా మీ వాళ్ళకు.
అరే వాళ్ళు ఎసొంటి చీరలన్నీ తెచ్చుకొని నీకు 1500 ఇచ్చినా మరి దానిలో వస్తలేవు గిన్ని ఇయ్యి అని అంటే ఇస్తా కదనే. ఎందుకే వాళ్ళ మీద పడి ఏడుస్తున్నావు? ఆ మా అమ్మ తేలేదని నీకెట్లేరుకా తెచ్చుంటది.
తేలేదంట, నాకు ఎరుకయింది అప్పుడే.
అరే నీకెట్లేరుకైతుంది మరి? ఇంట్లో ఇంకో పట్టు చీర ఉందేమో, అది పెడదాం అనుకుంటుండేమో.
ఎవరే ఆమె నీకు చెప్పినామే? ఇక ఇప్పుడు తేంగానే చూపిస్తారా అనే ఎల్లుండాయే దావతు. మనం ఎట్లా దసరా పండుగ చేసుకుంటలేమా అని ఇక చూపిస్తలేనట్టుంది. ఊకోరాదే, గింతదానికి గంతదానికి ఉత్తగానే బదులాం చేస్తావు మందిని. కాదు కానీ నీకు ఇచ్చిన 1500లల్లా చీర వస్తలేదా నీకు? పాప ఆమె బట్టల షాప్ ఆమె దగ్గరకు పోయి నేనే మంచి చూసి ఇప్పించుకొస్తా పా, 1000 రూపాయలు ఇప్పించుకొస్తా పావే.
ఓ అమ్మో, బట్టల షాప్ ఆమె దగ్గరికి ఈయన వచ్చిందనుకో, ఇక ఉన్న ఇజ్జత్ అంతా తీస్తుందా బట్టల షాపుది. ఆ ఇప్పటిదాకా వచ్చిపోయింది అన్న ఉద్దరు అనగానే నేను ఉద్దరియ్యను అంటే మళ్ళీ మళ్ళీ పోయింది పైసలు తీసుకొస్తాను పోయింది నిన్ను తోలుకొని వచ్చిందా అని అన్నది అనుకో, ఇక నా బండారం అంతా బయట పడ్డట్టే అవుతుంది. ఏం చేయాలి ఇప్పుడు, ఎట్లా చేయాలి? ఆ బట్టల షాపుదేమో ఉద్దరియ్యే తల్లి, ఆ మళ్ళీ నిలుస్తా గాని ఎట్లా అట్లా నా మొగన్ దగ్గర దొబ్బి అని అంటే అది నా మాట ఇంటలేదు. పండుగ పూట నేను ఉద్దరియ్యనంటే ఇయ్యనంటుంది. ఇప్పుడు నా మొగడిచ్చిన 1500 ఏమో మన పట్టణంలో అక్కడ ఇక్కడ తిరిగి అన్ని ఖర్చు అయిపోయినాయి. అట్లా ఖర్చు అయినాయి అని చెప్తే నన్ను బతకనీయనే బతకనీయడు. ఏం చేయాలిరా దేవుడా?
ఏమైందే నోరొప్పలిచ్చినవు? నోట్లకేమైనా పురుగులు గిట్ల పోగల, దోమలు గిట్ల పోగల? నోర్మి నోర్మి.
నువ్వు ఎంత సీరియస్ ఉన్నా మస్తు జోకు లేపించి ఎప్పుడు నవ్వియాలా నన్ను అనే చూస్తావు.
అబ్బో మస్తు చెప్పినావు కానీ నడు నడు, ఆ బట్టల షాప్ ఆమె దగ్గరకు పోయి ఇప్పించుకోసపా.
సరే జరుండు జర అయినాక పోదాం, ఇప్పుడు తప్పిపోయింది ఏముంది కానీ కాదు, మటను చికెను పట్టుకొస్తా పండుగ పూట అని పోతివి. ఆ ఉత్తగానే ఉత్త చేతతోనే ఊపుకుంటొస్తున్నావు, ఏమైంది?
మనం పండుగనే చేసుకుంటలేము ఎందుకురా అని మా అమ్మ ఫోన్ చేసింది. ఇక అందుకే సప్పుడు దాకా ఊకొని వస్తున్నా. ఇక మా నాయన పోయిండు, ఆడనే ఉండు. ఆ పండుగ పూట అందరు తెచ్చుకొని వండుకుంటే మనం ఉత్తగానే ఉందామా ఆరా? ఏదో ఒకటి తెస్తా పో, మీ అమ్మ గట్లనే అంటదని ఇక నన్ను తోలిచ్చిండు మా నాయన. ఆన్య ఉండు కూర కొట్టే కాడ తీసుకొస్తాడో ఏమో తీయి. ఎందుకే ఎవరన్నా చుట్టాలు వస్తారా మన ఇంటికి?
ఆ చుట్టాల వరదు గాని ఇక మా అమ్మ వస్తున్నది, ఇక 2 రోజులు వచ్చి ఉండిపోతా బిడ్డ, చాలా దినాలు అవుతుంది. ఇక మీ అత్త ఒకటే పని తలిగింది, వద్దమ్మా ఎవరు పని చేసుకోలేరు వద్దమ్మా రా కలిసి చేసుకుందాము అని అన్నదంట. ఇక సరే బిడ్డ వస్తా, మీ అత్త ఇట్లా శాతనైతలేదు కదా, ఇక వచ్చి 21 పని అంతా చేసిపోతా బిడ్డ అని అన్నది. సరే సరే రా అమ్మ అంటే కూర గిట్ల వండుకొని తినొస్తాం బిడ్డ పండుగ పూట, మీరు తెచ్చుకుంటారో తెచ్చుకోరా అంటే ఆ బావ తెస్తాన్నాడు మా మామ తెస్తాన్నాడే దా వచ్చి ఇన్నే తిందుగానే అని అన్న. ఇక వస్తున్నది బావా.
అబ్బా బావా కోవా అనుకుంటా ఎంత ఐసు రుద్దుతున్నవే నా కొడుకుకు. మస్తు తెలివి కళ్ళదాని ఉన్నావు పో. ఆ మాయకుని చూసి మస్తు ఆడుకుంటున్నావు. ఇక నీ తగ్గట్టు నా కొడుకుండు, ఎట్లా ఆట ఆడిస్తే అట్లుండు కదా. ఓ అమ్మో, నీ దగ్గర ఉన్న తెలివి నేను ఎవ్వరికి చూడలేదే తల్లి.
గిట్టనే ఉన్నావనుకో, ఇక ఇంట్లో అందరినీ బోడగుండు కొట్టిస్తట్టే ఉన్నావు నువ్వు పా.
అరే గట్ల నా వస్తున్నదా మరి? రమ్మని రావే, పోయి తీసుకొస్తా. మరి మా నాయన తీసుకొస్తుందో లేదో. ఇక ఆయన తెచ్చినాక ఇట్లా మళ్ళీ సరిపోదు కదా, ఏ అర్ధ కిలో తెస్తాడో ఏ పావు కిలో తెస్తాడో. మళ్ళీ పోయి కిలో కూర కొట్టించుకొస్తా, ఉల్లిగడ్డ ఇట్లా కోసిపెట్టు.
సరే సరే, జర ముడుసు బొక్కలు నాలుగైదు వేస్తారా బావా? మా అమ్మకి ఇష్టము నాకు ఇష్టము, ఇక చాలా దినాలైతుంది ముడుసు బొక్కలు తినక. సరేనా బావా? మీ అమ్మ ఎప్పుడు అట్లనే చేస్తుంది ఎందుకు బావా? ఇక అసలు ఎవరన్నా తింటేనే ఒరగది. ఇప్పుడు మా అమ్మ పని చేస్తానికి వస్తుంది కానీ ఎన్నిసార్లు తింటుంది అన్నిసార్లు తిట్టుందని ఎంత గులుగుతుందో ఏమో. నేను ఎందుకు తీయేపా, 21 రోజు రారాదంటే ఏ ముద్దు బిడ్డ, మీ అత్త ఒకటే పానం తిన్నది వస్తా బిడ్డ అని అంటుంది. సరే సరే నీ ఇష్టం తీయ మరి అని అన్నగాని కాదు, పండగ పూట అందరు వండుకొని తిని తాగుతుంటే మనం ఉత్తగా ఉండాలి నా బావా? మీ అమ్మ ఏడు కాడికి అది చేస్తా చూడు, అయితే ఒక 500 1000 రూపాయలు ఖర్చు అయితే ఏమో. తెచ్చుకుంటే ఏమైతుంది, మళ్ళీ ఆ రోజు 21 పండుగ రోజు ఆటనే కోస్తారా దావతున్నాడు. ఏడు కాడికి గట్ల పీశాతలు చేస్తుంది ఎందుకు బాబా మీ అమ్మ?
ఆ పొద్దుస్తుంది మా అమ్మ గట్లనేనే మరి. గట్ల రూపాయి రూపాయి ఇంకకేస్తుంది కాబట్టి ఇలా సంసారం గిట్లుంది మాది. ఆ మన ఊర్లో ఎవరి ఇల్లులైనా గిట్లున్నాయా అని? ఆ లోపలికి డూప్లెక్స్ బంగ్లా ఇవన్నీ ఉన్నాయా అని? ఆ నిందాల మా అమ్మ పై మీద బంగారం ఉండే, ఇక మా నాయనకు అంతో ఇంతో జర ఆస్తి సంపాదించిండు, అన్ని బాగున్నాయి. మరి గట్ల కష్టపడ్డది మా అమ్మ, గట్ల పీశాతలు చేసి రూపాయి రూపాయి ఇంకకేసింది కాబట్టి ఇక మన బతుకులు గిట్లున్నాయి. ఆ ఇక నీ లెక్క అన్ని తిని తాగుదాము, ఆ ఉన్నాయి అన్ని ఊడిలో వేసుకొని పండుకుందాము అని అంటే గట్ల కాని పని.
అబ్బో, మీ అమ్మ ననంగానే ఇక నన్ను అంటున్నావు. మీ అమ్మనైతే ఒక్క మాట అననీయో పో నువ్వు.
ఏమో పోవే తల్లి. సరే సరే, ఉల్లిగడ్డ అయితే కోసిపెట్టు.
సరే సరే, డబ్బును తీసుకురా. హలో లత, చెప్పు చెప్పు, జర్ర బిజీ ఉండే మా ఆయనతో మాట్లాడుతున్నా ఇందాక, అందుకే టైం లేకుండే ఫోన్ ఎత్తలేదు. సైలెన్స్ పడ్డది. అయినా ఫోను ఎత్తి మాట్లాడదామంటే ఇక నాతో మాట్లాడదాం, ఫోన్ ఎందుకు మాట్లాడుతున్నావే అని అంటాడు. ఇక ఆయన బుద్ధి నీకు తెలిసే కదా. సరే కానీ చికెన్ మటన్ వండుకుర్రా మరి, పూరీలు గిట్ట వేసుకుర్రా? దీని బూకరింట్లో మన్ను పోయ్యా, ఎంత బూకర్ బుద్ధుందే నీకు. ఆ మూసు బొక్కలు వేసుకరా బావ, నాకు మా అమ్మకి ఇష్టము, నాలుగైదు వేసుకరా అని అంటుంది. ఆ మరి ఇంటి లాగులు అందరం ఒక్కొక్కటి తింటాం బావ, తీసుకురా అని అంటలేదు కానీ నాలుగైదు మూడు బొక్కలు ఈ బద్మాషి ఒకతే తింటదంట, వీళ్ళ అమ్మాయి ఇద్దరు కలిసి తింటారంట. ఏం తెలివింది చూసినావు? మరి మీ తొల్లం మేము ఎక్కడ పోవాలనాయే? మాకు ముసు బొక్కలంటే చాలా పానం, నాకు మా చెల్లెకు. మా ఇద్దరిని పెట్టి బద్మాషి తింటా అది. నేను కూర వండగానే ముసు బొక్కలు మూడు తీసి దాచిపెట్టుకుంటా. అమ్మ దీనికే ఉన్నా తెలివి నాకు లేదనుకుంటుందా ఎట్లా? మరి మొగడు కూర తెస్తానికి పోతుందా అంటే పంపించింది ఉల్లిగడ్డ కొయ్యి అంటే ఫోన్లు పొక్కలు మాట్లాడుకుంటే ఎట్లా నిలబడ్డా చూడు.
గింతనన్న సంసారం మీద అక్కర్లేదు పికర్లేదు. ఇక అత్త లేచి కిందికి వచ్చేదాకా అత్తమ్మ ఓ ఉల్లిగడ్డనంట కోసి పెట్టి అత్తమ్మ, బావ మటన్ తెస్తాడనంగా మా చెల్లె కూల్ అయిపోతుంది. ఇక కోడలు చెప్పిన మాట వింటది. ఇక అప్పుడు పని ఏముంటది దానికి? నా కూర ఉండదా అత్తమ్మ, నువ్వే వండు అని గట్లా పని చేస్తుంది. ఇది దీన్ని ఏం పని చేసినట్టు? మస్తు తెలివి పోయి ఆడదానికి.
చెప్పు లత, పానం సరలేదు ఈరోజు. అదే పానం శాతనైతలేదని గిట్టనే కూర్చున్న. పొద్దు సంది పని చేసి చేసి నడుములన్నీ వాడుతున్నాయి లత.
దీని బక్క ముఖంలో చెప్పు, ఎంత హుషారుంది చూడు. ఏం పని చేసినవే పంగలు నువ్వు చేసింది? పొద్దుగాల లేచిన తల్లి మా చెల్లెని ఆ ఆకిలుకి సాంపి జల్లి ముగ్గు పెట్టి బయట బండలు కడుకొచ్చి లోపల ఇంట్లో బండలు దూసుకొచ్చి ఇంత పని చేసుకొస్తే నువ్వు చేసి చేసి నీ నడుములు వాడుతున్నాయమ్మా. ఓ అమ్మో, ఏం అబద్ధాల దానికి దొరికినవే తల్లి ఇంట్లో కోడలు. ఆ అబ్బా అబ్బా అబ్బా, నాకైతే మస్తు పర్షన్ అయిపోయింది పో. ఇన్ని రోజులు నీ మాటలు ఎరకలేదు నాకు. ఏదో పని శాత కాదనుకున్నా కానీ మాటలల్లో గిట్ట ముందు ముందే ఉన్నావు. పనుల ముందు లేకున్నా కానీ మాటలల్లో ముందున్నావు పో. అబ్బో బాగానే ఎగురు పెడతట్టుంది పని సంసారము. ఏం పనమ్మా నువ్వు పంగల్లా? ఏం చేసినవే నువ్వు పని పాసుందంటూ?
అరే గీ పిల్లగాన్ని ఎన్నో చూసినట్టు అనిపిస్తుంది. ఎవరు పిల్లగాడ్రా? అరే అరే పెంటమ్మ మన్మడే ఉన్నట్టుండు, సేమ్ అలా తండ్రి లెక్కనే ఉండు. తండ్రి పోలికలే వచ్చినాయి, బక్క పల్చగా ఇంత పొడవు. ఓ అమ్మ పెద్దగా అయిండే పిల్లగాడో, నేను ఎవరో ఎవరో అనుకుంటున్నా. పాయికనకు గిన్ని మాటలు పోతుండు, పిల్లగానికి గిన్ని మాటలు ఎట్లొస్తుండొచ్చు? వీడికి నాలుగైదు మాటలు పోయిండు, ఇక చిన్న లోట షాయి కప్పు పట్టుకొని పోతుండు. మరి గాయిని నీళ్ళు ఏం సరిపోతున్నాయో పిల్లగానికి? ఆ గిడ నీళ్లున్నాయి, గంత దూరం ఇంటికి పోయి మోసుకొని వచ్చేసరికి పిల్లగానికి మళ్ళీ వస్తున్నట్టుంది. ఇక మా ఇంటికాడ నీళ్ళన్న తీసుకొని పోతలేడుగా పోరడు. ఆగో పిలుద్దామనేసరికి ఉరికిండే పోరడు. ఇక ఆపుకోలేకుండా ఒకటే పని వస్తున్నట్టుంది, రుయ్య రుయ్య ఇంజన్ పోసినట్టు. అందుకే ఉరుకుతా ఉండు దబ దబ పిల్లగాడు. అయ్యో కడుపులు ఎట్టేటైతుందో ఏం కథనో. ఆ పెంటమ్మ డాక్టర్ దగ్గరకు పోయి ఒక గోళ్ళన్న అడుకొచ్చేస్తలేదు కదా. ఏమోపా, నా పని పాతర పెట్టి ఎక్కడన్నా జాతర పోయినట్టే ఉంది నా సంగతి. ఆ పిల్లగాని గురించి నాకెందుకు గాని ఈ నా బర్లం కొట్టుకొస్తాను అక్కడనే వేయండి. మనిషి ఏడి జాడ పత్తలేడు. ఆ ఈ కుడిది బకెట్ నిండా కుడిది అట్లనే ఉంది, కుడిది దాపియలేనట్టుంది, గడ్డి వేయలేనట్టుంది. ఏడు పని అన్ని పెట్టడు. ఏం చేయాలి? నేను ఇంట్లో పని చేసుకోవాలి, బయట పని చేసుకోవాలి, ఆ బర్లను చూసుకోవాలి, పొలం కాడికి పోయి అదో ఇదో గెలకాలి. పండుగ పూట నిమ్మలంగా ఉండనీయడు కదా, ఎక్కడ గుంట పోయిందో. ఇవన్నీ పెండ తీసుడు గా పని గీ పని చేస్తే కాదా? ఏమైనా నా పనానికే పెట్టడు ముసలోడు.
ఓ పిల్లగా, ఇక్కర్రా ఇక్కర్రా, జర్ర ఇక్కర్రా పిల్లగా. ఆ నన్నే పిలుస్తున్నావా ముసల్దానా? ఆ నిన్నే నిన్నేరా పిల్లగా, జర ఇస్తుంటారా నీతో మాట్లాడేది ఉంది. ఏ పో, నా పానం బాగలేదు, జరైనాకొచ్చి మాట్లాడతా గానీ నన్ను ఇచ్చిపెట్టు. అయ్యో మంచి మాట చెప్తారా పిల్లగా, గట్ల షిర్రుమంటున్నావు. మీ అమ్మమ్మ అంటే మీ అమ్మమ్మకు మించినోనివే ఉన్నావు పా నువ్వు. ఆ పెంటమ్మ మన్మన్వే కాదు నువ్వు. ఆ అవునవును, పెంటమ్మ పేగులమ్మ మన్మన్నే. నీకెట్లేరుకా నా గురించి? అమ్మో పిల్లగాడు మస్తు హుషారుండే, పెంటమ్మ పేగులమ్మ అంటున్నావు, దెంగి తినిపోతావు. వాళ్ళ ఇంటికి వచ్చి మళ్ళా పేగులమ్మ అంటున్నావయ్యా, మస్తు హుషారున్నావు పోగా, పట్నం వాళ్ళే గంత హుషారుంటారు. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఈ పోరన్కిన వారయ్యా, గన్నిగనం పిత్తులు విత్తుతున్న వేంద్ర, గబ్బు వాసన వచ్చి పాడైతుంది. నేను గింత దూరం నిలబడ్డా ఆ మా పెండ వాసన వస్తలేదు గాని నీ పిత్తుల వాసన గింత గబ్బు వాసన వస్తుందేమ్రా పిల్లగా. అరే నా పిత్తులు గట్లనే వస్తాయి, నా పిత్తుల వాసన గట్లనే ఉంటది గాని నీకెందుకే ముసల్దానా, ఏదో మంచి మాట చెప్తా నిలబడి పిల్లగానే ఆపినవు. ఆ మరేంది చెప్పు, నాకు పిత్తులు వస్తే ఆపుకోవాలనా, జర అసుంట పోయి విత్తి రావాలనా, ఏంది నీ సంగతి చెప్పు. అబ్బో మాట కీరోన్వే ఉన్నావు పా, మీ అమ్మ గుణం అయితే గిసొంటి గుణం కాదయ్యా, నిమ్మలంగా ఉంటది మీ అమ్మ. నీకెవరు గుణం పడ్డదో ఎవరు సాలొచ్చిందో నీకు గాని జరాగు జరాగు. మరి గిన్నిగానం పిత్తులు వస్తున్నాయి అంటున్నావు. ఆ ఊకేరు ఇయ్యరు ఇయ్య నాలుగైదు మాటలు పాయకనకు పోయేస్తున్నావు. ఇంకా చిన్న కప్పుల నీళ్ళు తీసుకుపోతే నీ పిర్రలకి ఏం సరిపోతాయి పిల్లగా? ఆ నా పిర్రలు నీ లెక్క ఇంతింత పెద్దగా లేవు, నా ఈ గిత్త గిత్త చిన్న చిన్న డబ్బరోటలు ఉన్నాయి. నాకు గా నీళ్ళే మస్తు మస్తు అవుతాయి. అయినా నేను నీ నీళ్ళు తీసుకుపోతే నీకెందుకు చెప్పు? ఆ నువ్వేమన్నా వచ్చి కడిగేదానివా చేసేదానివా? ఓయమ్మో పిల్లగాడు ఎంత హుషారుండే, మస్తు మాటలు వస్తున్నాయిగా పిల్లగా నీకు. గన్ని మాటలు ఊకే పాయకనకపోతే మంచిది కాదు పిల్లగా, బక్కగా అయిపోతావు. మీ అమ్మమ్మకి చెప్పి మరిగా మెడికల్ దుకాణంలా ఒక గోలన్న తెచ్చేసుకోకపోయినావా? ఆ మా అమ్మమ్మకు గంత సోయేడుంది, ఆమె పండుగాని టీక్ టాక్ తయారైతుంది. ఓ మల్లె పూలు పెట్టుకుంటుంది, కనకాంబరాలు పెట్టుకుంటుంది, ఆ చీర వంచలేదని ఈ చీర ఇప్పేస్తుంది, ఈ చీర ఇప్పేసి ఆ చీర కట్టుకుంటుంది. ఆమె సోకులకి ఏ టైం లేదంటే ఇక నాకు మెడికల్ దుకాణంలో పోయి ఆ గోలేసేది అంటున్నా అదమ్మా మా అమ్మమ్మకు అంత సీన్ లేదు. ఇక రేపు పట్టించుకుంటా చూడు నన్ను. ఆ ఎట్టెట్టున్నావు నాయన లక్కయ్య, ఏమేం కావాలి నాయన అని రేపు అంటది. ఇలా టీక్ టాక్ తయారై ఊర్లందరికి చూపించుకొని రావాలి కదా మా అమ్మమ్మ సోకులన్నీ. ఇక మీకు ఇట్లా ఎరకనే ఉండొచ్చు మా అమ్మమ్మ గురించి. ఆ ఊరందరికి ఎరకనే మీ అమ్మమ్మ గురించి. ముసలామకు కుస్మ గుడాలన్నట్టు ఏ మీ అమ్మమ్మ సంగతి అయితే అట్లుంటది అయ్యా. మీ తాత కష్టం చేసుకొచ్చి పైసలన్నీ మీ అమ్మమ్మ చేతిలో పెడతాడు. ఇక మీ అమ్మమ్మ టీక్ టాక్ తయారయ్యి ఓ నచ్చిన చీర నచ్చిన సొమ్ములు సోకులన్నీ కొనుక్కుంటది, దిగేసుకుంటది, ఊరంతా తిరిగి వస్తుంది. ఈ పుణ్యానికి నా అమ్మగారు పెట్టిరని చెప్తుంది ఏమైనా. సరే సరే గాని మరి పండుగ పూట మీ అమ్మమ్మ మురుకులు చేసిందా పిల్లగా?
ఆ చేసింది చేసింది, మురుకులు కమ్మగా అయినాయి. మా అమ్మమ్మ ఎప్పుడు చేసినా సప్ప సప్పగానన్నా ఉప్పు ఎక్కువనన్నా వేసి చేస్తుంది, కానీ ఈసారి కమ్మగా ఉన్నాయి. మస్తు నువ్వులు వేసినట్టుంది, కర్ర కర్ర అంటున్నాయి తెలుసా అవ్వా. నువ్వు చేసినావా మరి? అమ్మా కదా సంగతి. ఇక మురుకులు పెద్ద గిన్నె నిండా చేయొచ్చు. గా మురుకులను చూసి నీ పానం ఒక్కొక్క పర్ర పర్ర నములుతూనే ఉన్నట్టు నువ్వు, బర్ర బర్ర పోతూనే ఉన్నట్టు నువ్వు కాదు పిల్లగా. ఇక అందుకే పాయకన పెట్టిందేహే నీకు. ఆ మరి గట్లా కడుపు వలగ తింటే పాయకన పెట్టకుంటే ఏం చేస్తుంది పిల్లగా? జర చూసుకొని అప్పుడొక్కటి అప్పుడొకటి తినాలే. పొద్దుగలొకటి పొద్దుకొకటి. ఊక తింటే పాయకనకు వచ్చి ఏమైనా రోగం సుదురస్తుంది పిల్లగా, మంచిది కాదు మురుకులు. అయ్యో మా అమ్మమ్మ చేసిన మురుకులు తింటే నీకేమైతుంది ముసల్దానా? నువ్వు చేసుకోలేదేమో, నీకు తెచ్చి ఏనా రెండు సాటుంగా? ఏమొద్దు ఏమొద్దు నాయనా, ఇంత పుట్నాల పప్పు గుమ్మరిచ్చి ఎట్లా చేసిందో మీ అమ్మమ్మ, అందుకే పురా పురా పోతున్నావు నువ్వు. ఓయమ్మో గా బాధ మేము పెట్టుకుంటాం నాయనా, ఏమొద్దు. మరి మూసుకొని ఉండరాదే, నీకెందుకు, నేను పోతున్నా జరుగు. అరే గంత దూరం పోయి ఏమొస్తావు పిల్లగా, మళ్ళా పాయకనకు వస్తే ఇక ఊరికే లోపు నీ లాగులని ఏరుకుంటట్టే ఉన్నావు. అగో మా ఇంటికాడగా సంపుల నీళ్లుంటాయి, ముంచుకొని పో, పోయి కడుక్కొని మళ్ళీ రాపో. అబ్బా ముసలి నా బాధను బాగానే అర్థం చేసుకుంది. ఆ నేను మనసులో గదే అనుకుంటున్నా, గంట దూరం పోయి వచ్చే వరకు నా లాగులు ఏరుకుంటట్టే ఉన్నాను మనసులో అనుకుంటున్నా. ఈ ముసలి బాగానే కనిపెట్టిందిరా నా బాధ. నయమే నయమే. సరే ముసలవ్వ, మీ ఇంటికాడ సంపుల ముంచుకొని పోతా తియ్యి. ఈ వాసన పాడుగాను పోరడు ఎన్ని దినాల సంది మురుగా పెట్టుకుండో, బర్ర బర్ర విప్పుతుండు. ఆ అలా అమ్మమ్మకు గింత చింత లేకుండా వచ్చిన పిల్లగాని మీద. ఆ ఎక్కడ పోయిండు, ఏం కథ, పాయకనకు పెట్టిందా ఏంది, దొడ్డికి పోయిందా ఏంది అని గింతనన్నా పట్టించుకుంటలేదు పోరగాని గురించి. గిన్నిసార్లు పాయకనకు పెడితే పోరగానికి మంచిదేనా? ఇక వాళ్ళ అమ్మ అంటే ఇంట్లో పని అదో ఇదో చేసుకుంటూ ఉండొచ్చు. ఇవాళ తాత ఎక్కడ పోయిండో ఏం కథనో. ఇవాళ అమ్మమ్మ సోకులకు మరుగొచ్చి ఇలా పండుగ పూట ఇక పొద్దుకంగా ఇంకెంత ఉంటుందో. జమ్మికాడి కాళ్ళ కీళ్ళకు చూపిస్తందుకు ఓ ఎన్నెన్ని పట్టు చీరలు కట్టుకొని వస్తుందో, ఎన్ని గాజులు వేసుకుంటుందో, ఆ ఎన్ని నగలు దిగేసుకొని వస్తుందో ఇలా అమ్మమ్మ. ఓ అమ్మో, దాని సోకులు దానికే కావాలమ్మా ముసలిగైనా కూడా గాని.
ఇగో ఇదే మన వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకురి దోస్తులు. తెలుసు కదా హైప్ పాయింట్స్ ఎత్తి వాళ్ళు లైక్ కొట్టంగానే కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది, గది నొక్కురి దోస్తులు. అది నొక్కంగానే మనకు హైప్ పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. 1000 కానీ 2000 కానీ 3000 కానీ ఒక్కరు ఒత్తితే అన్ని హైప్ పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. మేము ఎంత కష్టపడి మాకు ఓపిక లేకున్నా ఓపిక తెచ్చుకొని టైం తీసుకొని కొంచెం ఫీవర్ తగ్గినందుకు మేము కొంచెం మా వాళ్ళ కోసం హుషారయ్యి మరీ వీడియోస్ రెడీ చేసి మీకోసం తీసుకొచ్చినాం కాబట్టి మీరు మా కోసం పెద్దగా చేయాల్సిన పని ఏం లేదు, చిన్న లైక్ కొడితే చాలు, అంతేనా? సరే దోస్తులు, ఇంకా ఈవినింగ్ వీడియో ఈరోజు వస్తుందో లేదో కానీ మ్యాక్సిమం రానిగానే పెట్టనీకనే ట్రై చేస్తాము. లేకుంటే ఈరోజు లెంత్, ఈ వీడియో లెంత్ అనేది కొంచెం హెవీగా ఉంది కదా, దాంట్లో దీంట్లో కవర్ అవుతుంది అనుకుంటున్నాము. ఓకే, వీలైనంత వరకు చేయడానికి ట్రై చేస్తాము. లేకపోతే మార్నింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి, సపోర్ట్ చేస్తూనే ఉండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన ఛానల్ని తెలియజేస్తారు అనుకుంటున్నాము అంటే షేర్ చేయండి. మన వీడియోస్ అనేవి షేర్ చేస్తే అప్పుడు మనల్ని కూడా తెలియజేసినట్టు అవుతుంది. అప్పుడు మనకు ఫాలోయింగ్ అనేది పెరుగుతుంది దోస్తులు. ఓకేనా? సరేనులా, రేపు మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. ఇప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికి, మళ్ళీ కలుద్దాం.